విద్యకున్న విలువలను గుర్తించి విద్యావ్యాప్తికి కృషి చేస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్న రమణారావు సేవలు పలువురికి ప్రోత్సాహనీయమని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలోని అమలాపురం, అమలాపురం రూరల్, అల్లవరం, ఉప్పలగుప్తం మండలాల్లోని ఉన్నత పాఠశాలలో పదో తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న మూడు వేలకు పైగా విద్యార్థులకు యూటీఎఫ్ ముద్రించిన స్టడీ మెటీరియల్ పుస్తకాలు అమలాపురం నియోజకవర్గం వైసీపీ నాయకుడు good seed foundation founder Kunche Ramanarao ఆర్థిక సాయంతో విద్యార్థులకు సమకూర్చారు. ఈ సందర్భంగా అమలారావు మున్సిపల్ జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో హెచ్ఎం వి విజయకుమారి అధ్యక్షతన యూటీఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు, రమణారావులు స్టడీ మెటీరియల్ పుస్తకాలు విద్యార్థులకు అందజేసి పట్టుదలతో చదివి ఉన్నతులుగా ఎదగాలంటూ ఆకాంక్షించారు.
This book helped to helpful to so much. Uh, this book giving to Ram- Kunche Ramana sir. This helpful to fulfill your ambitions, and uh, this is our uh, helpful to achieve our our goals. Thank you so much.
Sir head master.
ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి ఈ పుస్తకం కొనుక్కునే పని లేకుండా, ఇంకో ఈయన లే ఈయన కుంచే రమణరావు, ఆ? ఇతనికి ఏదో ఏదో సమాజానికి సంబంధించినటువంటి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలు ఈయన కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఈ పుస్తకాలు యూటీఎఫ్, ఈ పుస్తక ధరలను యూటీఎఫ్ చెల్లించి మీకు ఉచితంగా ఇస్తున్నాడు. రెండు వేల మూడు వందల దగ్గరగా పుస్తకాలు మన ఇక్కడ ఈ మండలంలో అమలాపురం కానీ ఉప్పలగుప్తం కానీ, ఓకేనా, అల్లవరం ఆ, టౌను ఈ ఇక్కడ ఉన్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఆ, టార్గెట్గా పెట్టుకుని ఇరవై మూడు వందల పుస్తకాలు మన దగ్గర కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఉచితం అంటే ఉచితంగానే చూస్తారా? ఆ? ఆయన మీకు ఉచితంగా ఇవ్వచ్చు, కానీ ఈ పుస్తకం వెనకాల చాలా శ్రమ ఉంది, రచయితల శ్రమ ఉంది, అర్థమైందా? ఆ? ఇది ప్రింట్ చేసినటువంటి కార్మికుల శ్రమ ఉంది. మీ దగ్గరికి ఈ పుస్తకం తీసుకురావడంలో ఎందరో చేతులు, ఎందరో మనసులు, ఎందరో ఆలోచనలు, శ్రమ ఇందుట్లో ఉంది. అందులో మీ చేతికి ఇది ఉచితంగా వచ్చినంత మాత్రాన ఉచితమే కదా అని చెప్పి తీసి పారేయకండి. ఆ? ఈ విలువైన పుస్తకాల్ని మీరు ఇప్పుడు ఇది జనవరి నెల కదా, జనవరి ఫిబ్రవరి మార్చిలో షెడ్యూల్ ఇచ్చేసాడు కదా. అదే పిల్లలందరూ పరీక్షలు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితిలో ఈ ఆంధ్ర పాలకుడు ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంటున్నాడు. <laughs> ఏది?